Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ ఏడో భాగం. ధనుంజయ్ జనార్దన్ ఆఫీస్కి వస్తాడు. జనార్దన్ పని చేసుకుంటూ ఉంటాడు. రేయ్ జనార్దన్, నీ పని తర్వాత చూసుకోవచ్చు, ముందు నేను చెప్పేది విను. ఏంట్రోయ్, చాలా హుషారుగా ఉన్నావు, ఏమిటి విషయం? త్వరలో నేను తాతయ్య అని పిలిపించుకోబోతున్నాను తెలుసా? నిజమా? కంగ్రాట్స్ రా. శ్వేత ఇన్నేళ్ల తరువాత మళ్ళీ నెల తప్పిందనమాట. గాడిద గుడ్డేం కాదు, నువ్వనుకుంటున్నట్టు నా కోడలేమీ గర్భవతి కాదు. అదేంట్రా, నీ కోడలు ప్రెగ్నెంట్ కాకుండా నువ్వు తాతయ్య అని ఎలా పిలిపించుకుంటావు? చెప్తే ఆశ్చర్యపోతావు. అంత ఆశ్చర్యపోయే విషయమేంట్రా? నా కొడుకు కోడలు నాకు తెలియకుండా పెద్ద డ్రామా ఆడారు తెలుసా? డ్రామా ఆడారా? ఏంటది? పద్దెనిమిదేళ్ల క్రితం నా కోడలికి మొదటి కాన్పులో చచ్చిపోయిన పాప పుట్టిందని చెప్పానుగా. అవును చెప్పావు. అయితే? అదంతా అబద్ధంరా. వాట్? అవునరా, ఆ బిడ్డ చనిపోలేదు అని విషయం మొత్తం చెప్తాడు ధనుంజయ్. అది విన్న జనార్దన్, ఓ my God, ఇది మామూలు డ్రామా కాదురా బాబు, సినిమా రేంజ్లో ఉంది. త్వరలోనే పాప అడ్రస్ తెలుస్తుంది, నా మనవరాలు నా ఇంటికి రాబోతుంది అని సంతోషంగా చెప్తాడు ధనుంజయ్. పోనీలేరా, ఇన్నాళ్ళకి తాతయ్య అని పిలిపించుకోవాలనే నీ కోరిక తీరబోతుంది. అవునరా, నా బంగారు తల్లిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసు తెగ ఉప్పొంగిపోతుంది అని పట్టరాని సంతోషపడుతూ ఉంటాడు ధనుంజయ్. సిటీలో అన్ని అనాథాశ్రమాలు తిరిగినా కూతురి జాడ తెలియకపోవటంతో చివరిగా మిగిలిన ఒక్క ఆశ్రమంలో కూడా ఎంక్వైరీ చేయటానికి వెళ్తారు రాహుల్, శ్వేత. నమస్కారం మేడం.
నమస్కారం. చెప్పండి. సిటీకి దూరంలో ఉన్న ఒక చిన్న ఆశ్రమంలో పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఒక కళ్ళు కనబడని అప్పుడే పుట్టిన పాపని వదిలి వెళ్లారు. పాప కోసమని తీరా ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఆశ్రమం అక్కడ లేదు. పాప కోసం, ఆ ఆశ్రమం కోసం వెతుకుతున్నాం మేడం. అవునా, మీరన్న ఆశ్రమం ఇదే. కొన్ని కారణాల వలన చాలా సంవత్సరాల క్రితమే అక్కడి నుండి ఇక్కడికి మార్చాం.
ఆ మాట వినగానే రాహుల్, అవునా మేడం, అయితే పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఒక కళ్ళు కనబడని పాప మీ ఆశ్రమం ముందు దొరికిందా? దయచేసి బాగా గుర్తు తెచ్చుకొని చెప్పండి మేడం. కాసేపు ఆలోచించి ఏవో కొన్ని ఫైల్స్ చెక్ చేసిన ఆశ్రమం హెడ్,
అవునండి, దొరికింది.
ఆ మాట వినగానే శ్వేత, రాహుల్ మొహాలు ఆనందంతో వెలిగిపోతాయి. తను మా పాపే మేడం.
మీ పాపైతే అలా ఆశ్రమంలో ఎందుకు వదిలేశారు? అది అది
ఏం చెప్పాలో అర్థం కాక నీళ్లు నములుతుంది శ్వేత. వెంటనే రాహుల్, మేం కావాలని వదిలేలేదు మేడం. వ్యాపారపరంగా మాపై పగ ఉన్నవాళ్ళు నా భార్య ప్రసవించిన వెంటనే కావాలని మా కళ్ళు గప్పి పాపని ఎత్తుకెళ్ళిపోయారు.
అలాగా? మరి అదే నిజమైతే ఇన్నాళ్ళు మీరు మీ పాప కోసం ఎందుకు వెతకలేదు?
ఆశ్రమం హెడ్ అడిగే లాజిక్కులకి సమాధానం చెప్పలేక గతుక్కుమంటారు వాళ్ళిద్దరూ.
ఎందుకు వెతకలేదు మేడం? అప్పటి నుండి వెతుకుతూనే ఉన్నాము. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. కాని ఇన్నాళ్లకు మా శ్రమ ఫలించి పాపనెత్తుకుపోయినవాడు దొరకడంతో ఈ నిజం తెలిసింది.
అందుకే సిటీలోని అన్ని ఆశ్రమాల్ని వెతుక్కుంటూ చివరికి మీ దగ్గరికి వచ్చాం
ప్లీజ్ మేడం, నా పాపని నాకు అప్పగించండి. తను లేకపోతే నేను బ్రతకలేను
అని దొంగ కన్నీళ్లు కారుస్తుంది శ్వేత. వాళ్ళ మాటలు నమ్మేస్తుంది ఆశ్రమం హెడ్.
ప్రజెంట్ మీ పాప ఇక్కడ లేదండి. అప్పుడే వేరే దంపతులు తనని దత్త తీసుకున్నారు.
వాళ్ళ అడ్రస్ చెప్పండి మేడం. ఆలోచనలో పడుతుంది ఆశ్రమం హెడ్.
ఇలాంటి సమయంలో ఏం చెయ్యాలో నాకేమీ తెలియడం లేదండి. తను మీకు కన్న కూతురైతే వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు ప్రాణంగా పెంచుకున్న కూతురు. ఇప్పుడు మీరు మీ పాపని తీసుకెళ్తే వాళ్ళకు కూడా బాధే కదా. ఎవరికి న్యాయం చేయాలో అర్థం కావడం లేదు.
మేడం, పాప మా నుండి తప్పిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు నా భార్య మనిషి కాలేదు. పాప బ్రతికే ఉందని తెలిసిన తర్వాతే తను మళ్ళీ మామూలు మనిషి అయింది. ఇప్పుడు మీరు కాదంటే తను మళ్ళీ పిచ్చిదైపోతుంది. ఆ మాటలకి ఆశ్రమం హెడ్కి ఏం చేయాలో తెలియని అగమ్యగోచరంగా ఉంటుంది.
ఒక ఆడదానిగా నా తల్లి మనసు పడే వేదనని అర్థం చేసుకోండి మేడం. నా బిడ్డని చూడాలని నా మనసు తహతహలాడిపోతుంది
అంటూ భార్యాభర్తలిద్దరూ ఆస్కార్ లెవెల్లో నటించేస్తూ ఉంటారు. వాళ్ళ బాధని చూసిన హెడ్ వాళ్ళకి పాపని దత్తత తీసుకున్న శ్రీకర్ కావ్య వాళ్ళ అడ్రస్ ఇస్తుంది. ఆ అడ్రస్ తీసుకుని వాళ్ళ దగ్గరికి బయలుదేరతారు రాహుల్ శ్వేత. ఇక ఆస్తి మనదే అని ఇద్దరూ సంతోషంగా నవ్వుకుంటారు. రాహుల్ శ్వేత ఆశ్రమం హెడ్ ఇచ్చిన అడ్రస్కి వెళ్తారు. ఆ సమయంలో ఇంట్లో కామాక్షి, విశ్వనాథం మాత్రమే ఉంటారు.
ఎవరు మీరు? ఏం కావాలి?
మా కూతురు కోసం వచ్చామండి. మీ కూతురా? మీ కూతురు మా ఇంట్లో ఎందుకుంటుంది? మీరేదో పొరపాటున వేరే అడ్రస్కొచ్చినట్టున్నారు.
లేదండి, ఆశ్రమం వాళ్ళిచ్చిన అడ్రస్సు ఇదే. ఆశ్రమం వాళ్ళేంటి, అడ్రస్ ఇవ్వడమేంటి? మీరేం మాట్లాడుతున్నారో మాకేమీ అర్థం కావట్లేదు. పిచ్చాసుపత్రి నుండి వస్తున్నారా ఏంటి?
మీ ఇంట్లో మీ మనవరాలిగా ఉన్న బ్లైండ్ పాపే మా కూతురు. అది విని షాక్ అవుతారు కామాక్షి, విశ్వనాథం.
నిజంగానే మీరు పిచ్చాస్పత్రి నుండే వస్తున్నట్టున్నారు. లేకపోతే నా మనవరాల్ని పట్టుకొని మీ కూతురోని ఎలా అంటారు?
మేము పిచ్చివాళ్లం కాదండి, మేము చెప్పేది అక్షరాలా నిజం. మా బిడ్డ మీద ఒట్టు. పరాయి వాళ్ల బిడ్డని మా కూతురని ఎందుకు చెప్పుకుంటాం?
మీ అబ్బాయి మా కూతుర్ని అనాథాశ్రమం నుండి దత్తత తీసుకున్నారు. తన కన్న తల్లిదండ్రులం మేమే. వాళ్ళేం మాట్లాడుతున్నారో అర్థం కాక కామాక్షి విశ్వనాథం అయోమయంగా చూస్తారు.
దత్తత తీసుకోవడం ఏంటయ్యా, తను నా కొడుక్కే పుట్టింది.
అలా అని ఎవరు చెప్పారు? ఎవరో చెప్పడమేంటి, మేమే కళ్ళారా చూశాం కదా
లేదు, మీరేదో పొరపడినట్టున్నారు. బహుశా మీ అబ్బాయి మీకు అబద్ధం చెప్పుండొచ్చు. తను మా కూతురు. అనుకోని పరిస్థితుల్లో మా నుండి తప్పిపోయి ఆశ్రమం వాళ్ళకి దొరికింది. అక్కడ్నుండి మీ అబ్బాయి దత్తత తెచ్చుకున్నాడు. కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోవచ్చు.
అని చెప్పటంతో కామాక్షి విశ్వనాథానికి మతిపోయినట్టవుతుంది.
యావండి, ఇలా మాటలేంటంటే మనకి తెలియకుండా మన అబ్బాయి కోడలు ఇద్దరే కలిసి ఇదో పెద్ద గూడపుఠాని చేశారనిపిస్తుంది.
అది తెలుసుకోవాలంటే మనం కోడలికి డెలివరీ చేసిన డాక్టరమ్మని, ఆ ఆశ్రమం నడిపే ఆవిడ్ని విచారించాలి. అలాగే కనుక్కోండి, అప్పుడు మీకే నిజం తెలుస్తుంది.
మీరు రేపు రండి, ఈలోగా మా విచారణ మేం చేసుకుంటాం. ఒకవేళ మీరు చెప్పింది నిజమని తేలితే మీ అమ్మాయిని మీకిచ్చి పంపిస్తాం.
Thanks అండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు శ్వేత, రాహుల్. వాళ్ళు వెళ్ళిన వెంటనే కామాక్షి విశ్వనాథం రాహుల్ వాళ్ళు చెప్పిన ఆశ్రమం అడ్రస్కి వెళ్తారు.
చెప్పండి, ఏం కావాలి? పద్దెనిమిదేళ్ల క్రితం చూపులేని పాపని దత్తత తీసుకున్న శ్రీకర్ తల్లిదండ్రులు మేం. హో, మీరా? ఆ పాప నిజమైన తల్లిదండ్రులు మీ దగ్గరకొచ్చినట్టున్నారు గదూ. సారీ అండి, తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి మీ అడ్రస్ ఇవ్వాల్సొచ్చింది
అని అనటంతో ఆశ్రమం హెడ్ మాటలతో వాళ్ళకి కన్ఫర్మేషన్ అయిపోతుంది ఆ రాహుల్ శ్వేత చెప్పింది నిజమేనని. మా అబ్బాయి శ్రీకర్ పాపని దత్తత తీసుకున్నట్టు నిరూపించే అంగీకార పత్రం ఏదైనా ఉంటే మాకొంచెం ఇస్తారా
ఇప్పుడు దానితో అవసరమేముంది? వందలేండి, దయచేసి ఇవ్వండి. అలాగే.
అని ఒక లెటర్ ఇస్తుంది. అది తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు కామాక్షి విశ్వనాథం.
నమస్కారం డాక్టర్ గారు. నమస్కారం, చెప్పండి, ఏమిటి సమస్య?
మాకేమీ ఆరోగ్య సమస్య లేదు మేడం, మేం ఒక విషయం తెలుసుకుందామని వచ్చాం.
ఏం విషయం? మమ్మల్ని గుర్తుపట్టారా? లేదే, మేమో చూపులేని పిల్ల అమూల్య నాయనమ్మ తాతేలం. తను మీ హాస్పిటల్లోనే కదా పుట్టింది. పైగా ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా మా అబ్బాయి శ్రీకరో కావ్య ఆ అమూల్యని మీ దగ్గరికి తీసుకుని వస్తారు కదా. ఓ మీరా? చెప్పండి, అమూల్య బావుందా?
బాగుంది గాని మాకో నిజం తెలియాలి.
ఏంటి? అమూల్య పుట్టుకు గురించి. తను నిజంగా మా కోడల పేగు దించుకుని పుట్టిందా?
డాక్టర్ సంధ్య షాక్ అవుతుంది.
అదేంటి ఇన్నాళ్లలో ఎప్పుడూ లేనిది ఇప్పుడు సడన్గా ఇలా అడుగుతున్నారు? ఆ తర్వాత జీవితం. ముందు మీరు మా ప్రశ్నకి సమాధానం చెప్పండి. అవును, తను మీ కోడలికే పుట్టింది.
లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు.
అయినా ఆ డౌట్ మీకెందుకొచ్చింది? ఎందుకంటే ఆ పిల్ల నిజమైన తల్లిదండ్రులు ఎతుక్కుంటూ మా ఇంటి దాకా వచ్చారు గనక.
అది విని బిత్తరపోతుంది డాక్టర్. ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకుంటుంది డాక్టర్ సంధ్య. ఇప్పటికైనా నిజం చెప్పండి డాక్టర్.
అది అది వాళ్ళెవరో పొరపాటున మీ ఇంటికొచ్చుంటారేమో. ఇంకా నిజం దాచాలని మీరు ప్రయత్నిస్తున్నారు గదూ. ఇదిగో ఆశ్రమం నుండి మా అబ్బాయి ఆ పాపను దత్తత తెచ్చుకున్న పత్రము. ఇక నేను నిజం దాచి ఉపయోగం లేదు, వీళ్ళకంతా తెలిసిపోయింది.
చెప్పండి డాక్టర్ అమ్మా, ఇప్పుడు కూడా మీరు చెప్పేదే నిజమంటారా?
మీరు నోరిప్పి నిజం చెప్పకపోతే ఈ ఆధారాలతో మీపైన మీ హాస్పిటల్పైన కేసేస్తాం.
ఆ మాటకి డాక్టర్ భయపడిపోతుంది.
అంత పని చేయకండి, చెప్తాను. అవును, ఆ పాప మీ కోడలికి పుట్టలేదు.
అని మొత్తం వివరంగా చెప్తుంది డాక్టర్. కామాక్షి, విశ్వనాథం కోపంగా ఇంటికెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.